హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ ఇంటి ముందు అయితే చెత్తలు ఊడ్చుకొని మొత్తం బూజులు వచ్చేసింది గేట్ల దగ్గరంతా కూడాను. మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంకా నీళ్ళు చల్లి ముగ్గు కర్ర అయితే వేద్దామని వేస్తూ ఉన్నాను. ఇంకా మనము ఇంట్లో ఉండి దగ్గర దగ్గర పదహారు రోజులు అయిపోయిందండి. పదహారు రోజుల తర్వాత నేను ఇంకా ఈరోజు అయితే ఇంటి ముందు చెత్తలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేస్తూ ఉన్నాను. ఇంకా ఇన్ని రోజులు కూడాను ఆంటీ వాళ్ళైతే డే బై డే కానీ లేకపోతే వారానికి ఒక రోజు కానీ ఇంటి ముందు ఊడ్చేసి ఇంకా ప్రతి శుక్రవారము పేడతోటి కల్లాపు చల్లి ముగ్గులు అయితే వాళ్ళే పెట్టేవాళ్ళు. సో ఆ ముగ్గులంతా కూడా అదే అన్నమాట, అక్కడ కనిపిస్తుంది కదా మీకు అవి. అండ్ మనం లేం కదా, ఒక రెండు మూడు రోజులు కానీ ఒక వారం కానీ ఎక్కడైనా వెళ్ళామంటే వాళ్ళు చేయకపోవచ్చు కానీ, బట్ ఇట్లా ఏదైనా ఒక ఆపదని వెళ్ళినప్పుడు కానీ ఇట్లా పదహైదు రోజులు అయిపోయింది కదా, పదహైదు రోజులు మనం ఇంటి ముందు చెత్త ఊడ్చకపోతే ఇంకా ఇంటి ముందు ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి ఇంకా వాళ్ళైతే మొత్తం ఊడ్చుకొని కల్లాపు చల్లుకొని పేడతోటి ముగ్గులు అవి పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు వచ్చాను కదా, ఇంకా రాగానే ఒకసారి అయితే ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేస్తున్నాను. ఎప్పుడంటే నాన్న వాళ్ళని తీసుకొచ్చాను కదా, తలకొరివి పెట్టిన వాళ్ళకి ఇంట్లో దీపం చూసుకొని వెళ్ళాలని చెప్పేసి అప్పుడు మాత్రం ఊడ్చి ముగ్గులు పెట్టున్నాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ దానికి ముందు లేదు, దాని తర్వాత లేదు, ఈరోజే మళ్ళీ నేను నా చేతులారా ఈరోజు ముగ్గు పెడుతున్నది. సో ఇంకా ఈరోజు సోమవారం కదా, ఇంట్లో కూడా కొంచెం cleaning చేసుకోవాలన్నమాట. ఇన్ని రోజులు అయిపోయింది కదా, ఇంట్లో డస్ట్ వచ్చేసింది. ఇంకా కొంచెము అంటే ఎక్కడవక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిపైన ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు ఇన్ని రోజులు. అసలు ఇక్కడికి రావాలనే ఆలోచనే లేదు నాకైతే. ఇంకా కూడా అక్కడే ఉండాలి, అమ్మ వాళ్ళతో కొంచెం సపోర్ట్గా ఉండాలి, ఇంకొక నెల అయినా ఉండాలనిపిస్తుంది. కానీ మెయిన్గా పెద్దమ్మాయి కోసమే నేను ఆలోచిస్తూ ఉన్నానండి. పిల్లలు కదా, వాళ్ళు మనం ఎక్కడుంటే అక్కడే ఉంటారు, వాళ్ళు చెప్పలేరు ప్రాబ్లం అని. బట్ తనకి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వాలి, క్లాసులు మిస్ అవ్వకూడదు, ఒక క్లాస్ మిస్ అయినా తనకి డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నేనైతే ఇంకా తన ఫ్యూచర్ కోసం, తన స్టడీస్ కోసం ఆలోచించి అయితే నేను ఇంకా వచ్చేయాల్సి వచ్చిందనమాట. నాకైతే రావాలని మనసే లేదు. అట్లీస్ట్ మేముంటే అయినా పిల్లల్ని చూసుకొని అట్లా, లేదంటే నేను ఉంటాను కాబట్టి కొంచెం నా ముందు నాకు భయపడైనా ఫుడ్ తినడము, అట్లా ధైర్యంగా తిరగడం అయినా చేస్తారు. కానీ నా పరిస్థితి ఏమో ఇంకా అక్కడ ఉండలేక ఇక్కడ ఉండలేక అలా ఉందన్నమాట నా ప్ర ప్రజెంట్ నా పరిస్థితి అయితే. ఇంకా ఫోన్లు చేయడం, అట్లా మాట్లాడుతూ ఉండడం, రోజుకు ఒక నాలుగైదు సార్లు కాల్ చేయడం, తిన్నారా తిన్నారా తినండి అని మాట్లాడడం ఇలా చేస్తూ ఉన్నా. పొద్దున్న నిద్ర లేవగానే కాల్ చేస్తాను, మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో నేను కూడా ఇంకా టైమింగ్స్ అవి చేంజ్ చేసుకోవాలి, ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి నాకు నేను అక్కడ లేకపోయినా ఇక్కడ నుంచే ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి కాబట్టి ప్రతి అడుగడుక్కి కాల్ చేయడం, మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటాం. దగ్గరే ఉన్నాం కాబట్టి లక్కీగా మనం ఎక్కడ దూరం లేము, దగ్గరలోనే ఉన్నాం కాబట్టి అవసరమైనప్పుడైనా మా వారు వెళ్తూ ఉంటారు, ఆయన మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటారు. సో అదొక ధైర్యం అనమాట. ఇంకైతే బయట ముగ్గు పెట్టేసి ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లోకి రాగానే ఫ్రిడ్జ్లో కరివేపాకులు ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇన్ని రోజులు మనం లేకపోయేసరికి అవి బాగా కుళ్ళిపోయాయి.
అవి ఒక రకమైన స్మెల్ వస్తుంది ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను, మొత్తం తుడిచి క్లీన్ చేసేసి ఇంకా కుళ్ళిపోయిన వెజిటేబుల్స్, ఎండిపోయిన కరివేపాకు మొత్తం కూడా తీసేసి ఇంకా చెత్తబుట్టలు వేసేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నా. ఇంకా కిచెన్లోకి వచ్చాను, కిచెన్ cleaning అయితే చేస్తూ ఉన్నా. ఇంక ఇక్కడ ఏంటంటే స్టవ్ ఆల్రెడీ నేను నీట్గానే కడిగి పెట్టున్నాను. యాక్చువల్లీ నాకు మా అన్న చనిపోయిన రోజుకి నాకు ఫిఫ్త్ డే అనమాట. సో ఆ రోజు నేను ఇల్లంతా ఇంకా మాప్ చేద్దాము, స్నానం చేసుకొని వచ్చి ఇల్లంతా తుడిచేసి దేవుడి గది క్లీన్ చేసుకుందామని చెప్పేసి అన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. కిచెన్లో స్టవ్ కడిగేసి గిన్నెలన్నీ తోమేసేసి క్లీన్గా పెట్టేసి తర్వాత చెత్తలు ఉడ్చేసాను ఇంట్లో. ఇంకా వెళ్ళి వేడి నీళ్ళు తిప్పానమాట స్నానం చేసుకుందామని. స్నానానికి వెళ్ళే ముందు ఇంకా మా వారికి కాల్ రావడము, ఆయన నాకు చెప్పకుండా వెళ్ళిపోవడము, ఇంకా నాకు భయం వచ్చి నేను ఇంకా మా అమ్మకి కాల్ చేస్తే మా బ్రదర్ తీయడం, వేరే బ్రదరు. సో అట్లా చెప్పిన తర్వాత ఇంకా వేడి నీళ్ళు కూడా ఆపలేదు, నేను ఇంటి ముందే పడిపోయాను గేట్ దగ్గర. ఆ గేట్ దగ్గర పడిపోయి ఏడుస్తూ ఉంటే ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళ ఉన్నారు కదా, వాళ్ళైతే వచ్చి నన్ను లేపి ఇంకా నన్ను కూర్చొని పెట్టి నీళ్ళు తాపిచ్చి తర్వాత ఇంకా వేడి నీళ్ళంతా ఆంటీ వాళ్ళే ఆఫ్ చేశారు, ఇంకా లాక్ చేశారు ఇల్లు. ఇంకా మళ్ళీ ఆ రోజు నాన్న వాళ్ళని తీసుకొచ్చినప్పుడు కూడా జస్ట్ అట్లా ఇల్లు మాప్ చేసేసి ఇంకా నేను పెట్టేశాను, కానీ deep cleaning అయితే చేయలేదు. ఇంకా deep cleaning అంతా ఈరోజు చేస్తూ ఉన్నాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా చేసుకోవాలి.
హాయ్ అండి. సో ఇంక ఇంట్లో అయితే ఈరోజు cleaning పనులు అవి స్టార్ట్ చేశాను. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. పిల్లలు అయితే ఇక్కడికే వచ్చి రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళు కదా రోజు. ఇంకా వాళ్ళ యూనిఫామ్స్, వాళ్ళు తీసిన బట్టలన్నీ ఉన్నాయి. ఇంకా ఇల్లు కూడా పదహైదు రోజులు అయిపోయింది కదా, కొంచెం గందరగోళంగా ఉంది. అందుకే ఇంక ఈరోజు సోమవారం అన్నీ కూడా క్లీన్ చేసుకొని సాయంత్రం పూజ అయితే చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేస్తూ ఉన్న బట్టలు అయితే మిషన్కి వేద్దామని తీసాను. ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయిపోయింది. అన్నీ అలానే ఉంది మాకెందుకో. హోప్ నాకు next two thousand twenty six అయినా అన్ని రకాలుగా బాగుండాలని చెప్పేసి అయితే నాతో పాటు మీరు కూడా కోరుకోండి. ఈ బాధల నుంచి నేను బయటపడాలనుకుంటాను. అసలు ఒక్కటి కాదు, నాకైతే పిచ్చెక్కిపోతుంది. చకచకా ఈరోజు పనులన్నీ చేసేసుకుందాము, ప్రశాంతంగా పూజ చేసుకుందాం అనుకున్నా, అన్నీ ఎక్కడవక్కడ ఆగిపోయాయి. ఇంకా నేనేమో ఏడ్చుకొని పడుకునేసాను. అంటే మనకు జరిగిన ఒక పెద్ద ఇన్సిడెంట్ తోటి దాని వెనకాల చిన్న చిన్నవి ఏదైనా జరిగాయంటే ఎక్కువ ఎమోషనల్ అయిపోతూ ఉంటాం. వాటిని తలుచుకొని ఆ పెద్ద ఇన్సిడెంట్ గుర్తొచ్చేస్తుంది చిన్నగా ఏది జరిగినా. ఇప్పుడు కూడా నా పరిస్థితి అలానే అయ్యింది. ఇంక ఇప్పుడే ఏడ్చుకొని పడుకుంటే అయ్యే పని కాదని లేచి వచ్చాను బయట. ఇంకా ఇది రిపేర్ చేసేవాళ్ళు వచ్చారు, ఇదేదో అవ్వలేదంట, ఏదో శాంపుల్ తీసుకెళ్లారు, అది ఓకే అయితే చేస్తాం, లేదంటే అది పనికిరాదని చెప్పేశారు. ఇది మా వాషింగ్ మిషన్ పరిస్థితి అయితే విప్పి పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ మూట కనిపిస్తుంది కదా బట్టలు, అవన్నీ ఉతకాల్సినవి.
ఇంకా అవన్నీ చేత్తో ఉతికేసున్న పోయేది పొద్దున, ఇది రెడీ అవుతుందేమో వేద్దామని అట్లనే ఉండిపోయాయి. ఇల్లు అయితే ఒక్కొక్క రూమ్గా క్లీన్ చేసుకుంటూ వస్తున్నా. బీరువాలు కబోర్డ్స్ అయితే బట్టలన్నీ పీక్ పడేస్తున్నారు పిల్లలు, అవన్నీ సర్దేశాను. కిచెన్ క్లీన్ చేసేసాను, ఫ్రిడ్జ్ క్లీన్ అయిపోయింది. ఇంకా ఈ వాషింగ్ మిషన్ పని అయిపోతే రెడీ అయిందంటే బట్టలు వేస్తాను, లేదంటే చేత్తో ఉతికేస్తాను. ఈ పనులు ఇంకా పూజ గది క్లీన్ చేయాలి, స్నానం చేసుకొని ఇంకా ఈ పనులన్నీ చేసేసి మళ్ళీ నేను పూజ గది క్లీన్ చేసుకొని పూజ అయితే సాయంత్రం చేసుకుంటా. ఇలా ఉంది ఇంటి పరిస్థితి ప్రస్తుతానికైతే, ఓకేనా. సో ఒకటైతే మీకు చెప్పాలండి, ఇంతకుముందు మీరు ఇస్తున్న సపోర్ట్ కంటే కూడా ఇప్పుడు నాకు ఇంకా ఒక వంద రెట్లు సపోర్ట్ అయితే మీరు నాకు ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నా. ఇప్పుడు మీ సపోర్ట్ అనేది మెయిన్గా నాకు ఇంకా నుంచి కావాలి, ఎందుకు ఏంటని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా. సో మీ సపోర్ట్ మరింత ఎక్కువగా ఇస్తారని చెప్పి అయితే కోరుకుంటూ ఉన్నానండి, ఓకేనా. ఇంక ఈ పనులు అయితే చేసుకుంటూ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా వాషింగ్ మిషన్ అయితే టైంకి రెడీ అవ్వలేదు. ఇంకా దాన్ని నమ్మితే కాదని చెప్పేసి మొత్తం బట్టలు నేను నానబెట్టేసి ఇంకా బాత్రూంలోనే కూర్చొని మొత్తం కూడా చేత్తోనే ఉతికేసాను. నాకైతే ఇంకా నడుము నొప్పి ఎక్కువ వచ్చేసింది. మూట బట్టలు ఉతికాను. ఇంకా దాని తర్వాత రెడీ చేశారనమాట. నేను ఉతికినాక ఈ బెడ్షీట్లు రెండు కూడాను మెషిన్కి వేసాను. అవి చేత్తో ఉతకడానికి బరువు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇంకా బెడ్షీట్లు మాత్రం మెషిన్కి వేసేసి మిగతా బట్టలన్నీ కూడా నేను చేత్తోనే ఉతికేసి తీసుకొచ్చాను అనమాట. సో మొత్తం ఆరేసేసాను. ఇంకా లాస్ట్ ట్రిప్ కొన్ని ఉంటే వాటిని కూడా మెషిన్కి వేసున్నా. సో అవి కూడా ఇంకా ఆరేసేసి వెళ్దామని చెప్పేసి వచ్చాను. సో చాలా బట్టలు మళ్ళీ చూపిస్తాను మీకు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ కూడా చేత్తో ఉతికినవి అనమాట. మామూలుగా ఒకటి మెషిన్ లేకపోతే వాషింగ్ మెషిను ఇది లేదు కదా అని ఫిక్స్ అయిపోయి డైలీ కూడా తీసినవి తీసినవి అప్పటికప్పుడు ఉతికేస్తామండి. కాకపోతే ఇంకా మెషిన్ ఉంది కదా అనే ధైర్యంతో ఏంటంటే రెండు రోజులైనా మూడు రోజులైనా ఉంటే పోన్లే మళ్ళీ ఉతుకుదాంలే మెషిన్కి వేద్దాంలే అని పాలు మరి ఉండిపోతామన్నమాట. నేను ఇంకా ఇన్ని రోజులు లేను కాబట్టి డైలీ కూడా పిల్లలు ఇక్కడికి వచ్చి రెడీ అయ్యి స్నానం చేసుకోవడం, ఇంక ఇక్కడ వాళ్ళ బట్టలు తీసేసి యూనిఫామ్ వేసుకోవడం, వెళ్ళడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళవి ఇంకా మెయిన్గా మా వారివి. అసలు ఇంకా ఇక్కడ ఒక లైన్ మొత్తం మా వారి ప్యాంట్లు షర్ట్లు బనియన్లే ఉంటాయి. అన్ని బట్టలు ఉన్నాయన్నమాట ఈ పది రోజులవి. సరే అని చెప్పేసి ఇంకా ఈ మెషిన్ని నమ్మితే అయ్యే పని కాదని మొత్తం చకచకా బ్రష్ చేసి నీట్గా వాష్ చేసేసాను. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ ఫోర్ లైన్స్ కూడా మనవే అనమాట. ఇన్ని బట్టలు నేను చేత్తో ఉతికాను. ఓన్లీ ఆ బెడ్షీట్లు రెండు మాత్రమే, బ్లాంకెట్స్ ఉన్నాయి కదా అవి రెండు మాత్రం మెషిన్కి వేసాను. సో ఎలాగైనా సరే ఈరోజు సాయంత్రం లోపల ఇంట్లో cleaning పనులు చేసేసేయాలి, పూజ చేసుకోవాలి మంచిగా శివయ్యకి అని చెప్పేసి అయితే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నేను శివయ్యని నమ్మడం అయితే వదలనండి. నాకెందుకో కష్టాలు అనేది వచ్చినంత మాత్రాన దేవుడిని ఒక్కొక్కసారి బాధలో నేను తిట్టేస్తూ ఉంటాను, దేవుడికి కళ్ళు ఉన్నాయా లేదా, ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు అని చెప్పేసి.
కానీ దేవుడు మనకి రాత రాసేసి ఉంటాడు, ఈ టైంలో ఇది జరగాలి, ఈ టైంలో వీళ్ళు మనతో ఉండాలి, ఈ టైంకి వీళ్ళు వెళ్ళిపోవాలి అనే తలరాత ఒకటి రాసేసి ఉంటాడు. అది రాసేసిన తర్వాత మనం దాన్ని తప్పించడానికి అవ్వదు. కాబట్టి దేవుణ్ణి అని ఏం లాభం చెప్పండి. బాధలో అందరూ అనేదే ఏదైనా సరే. కానీ నేను మాత్రము నాకు ఎన్ని బాధలు వచ్చినా నా శివయ్యను మాత్రం నేను వదలనమాట. సో అట్లనే ఎప్పుడెప్పుడు ఈరోజు సాయంత్రానికల్లా నేను పూజ చేసుకోవాలి. అసలు పూజ గది ఓపెన్ చేయగానే దీపాలన్నీ కూడా నల్లగా అయిపోయాయి. మామూలుగా నేను వారానికి రెండు సార్లైనా పూజ గది క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా దీపం కుందులన్నీ కూడా ప్రతి బేస్తవారం అంటే థర్స్డే రోజు క్లీన్ చేసేసి తోమేసి నీట్గా కడిగి పెట్టుకుంటాను కదా. పదహైదు రోజులు అయిపోయింది కదా వాటిని ముట్టి నేను. దానివల్ల ఏంటంటే పటాలేమో నీట్గానే ఉన్నాయి కానీ దీపం కుందులు అయితే నల్లగా అయిపోయాయి. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేసి ఎప్పుడెప్పుడు దీపాలు వెలిగించుకొని అట్లా కాసేపు స్పెండ్ చేద్దామా భగవంతునితో అని అనిపించిపోయింది నాకు. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇంట్లో cleaning పనులన్నీ చేసేసి ఇల్లంతా తుడిచేసి అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకొని వచ్చి ఇంకా ఫస్ట్ పూజ గది అయితే క్లీన్ చేస్తూ ఉన్నా. సాయంత్రం ఐదున్నర ఆరుకంతా దీపాలు పెట్టుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడైతే పటాలన్నీ తుడుస్తూ ఉన్నా. పటాలు తుడిచేసి ఇంకా బొట్లు పెట్టేసుకొని ఇంకా దీపాలు అయితే తోమాలి. సో వాటిని నీట్గా తోమేసి ఇంకా మళ్ళీ అయితే నేను పూజ చేసుకుంటాను. సో చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ నేను అక్కడ పటాలు తుడుస్తూ ఉంటే కూడా నా ఆలోచన అంతా వేరే పక్కనే ఉంది. ఇంకా దేవుడికే చెప్పుకుంటూ నా బాధనైతే ఇంకా నేను అట్లా పటాలు తుడిచి బొట్లు పెట్టేసి వచ్చాను. ఇంకా దీపాలు కూడా నీట్గా తోమేశాను. తోమేసి ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా తీసుకెళ్ళి పూజ గదిలో ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టేసి ఇంకా నేను ఒక్కసారి ఇంట్లో మొత్తం ఇంట్లో బయట అట్లా సింపుల్గా, అంటే ఆల్రెడీ క్లీన్గానే ఉంది, జస్ట్ చెత్తూడు చేసుకొని సాయంత్రం అయిపోయింది కదా, ఒకసారి అట్లా చెత్తూడు చేసుకొని ఇంకా దీపాలు వెలిగించుకోవాలి. సో చూసారా, పూజ గదిలో అయితే అన్నీ కూడా వాటి ప్లేస్లో వాటిని పెట్టేసుకున్నాను. ఇంకా నీట్గా ఉందన్నమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఒక పక్క ఇంకా పూజ చేయలేదు అయినా నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే పూజ గది నీట్గా ఉంది కదా, ఎక్కడ చూసినా మెరిసిపోతూ ఉన్నాయి ఆ పూజ సామాగ్రి అంతా కూడాను, దీపం కుందులు, అందుకని చెప్పేసి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకైతే పువ్వులు పెడుతూ ఉన్నాను దేవుడికి. ఇంకా ఫ్రెష్గా తీసుకొచ్చారు. అసలు మా అన్నకి అలా అయిన రోజు నుంచి, అంటే డిసెంబర్ పన్నెండో పదమూడో తేదీ పన్నెండో తేదీ నైట్ జరిగింది. మాకు తెలిసింది, అందరికీ తెలిసింది పదమూడో తేదీ పొద్దున అనమాట, ఎవరు చూసుకోలేదు కాబట్టి. ఇంకట్లా పదమూడో తేదీ నుంచి ఈ రోజుటి వరకు మా ఇంట్లో మేము ఈ పదహారు రోజులు కూడా మేము పూజ చేయలేదండి ఇంట్లో. అసలు ఇంకా అక్కడికి వెళ్ళడం రావడం ఇలానే ఉన్నారు కదా, మా వారు కూడా పూజ చేయలేదన్నమాట. ఇంక ఈ రోజే మేము పదహైదు పదహారు రోజుల తర్వాత ఈ రోజే పూజ చేస్తున్నాము. ఇంక ఇన్ని రోజులు పూజ చేయలేదు, ఇంకా ఆలోచనే మాకు రాలేదు కాబట్టి ఇంకా పువ్వులు అవేమి కూడా ఇంట్లో లేవు అనమాట. సరే ఇంకా ఈరోజే ఫ్రెష్గా మా వారిని అయితే తెమ్మని చెప్పాను. ఆయన చామంతి పువ్వులు రోజా పువ్వులు తీసుకొని వచ్చారు.
ఇంకా దేవుడికైతే సింపుల్గానే పెడుతున్నా, ఎందుకంటే సాయంత్రం పూజ కదా, మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ పూజ చేయాలి కాబట్టి ఆ పువ్వులన్నీ తీసేస్తాం కదా డైలీ వైజ్, అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే నేను సింపుల్గా ఒక్కొక్క పువ్వే పెట్టుకున్నాను, సాయంత్రమే కాబట్టి. ఇంకా రేపు మరుసటి రోజు మళ్ళీ ఇవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులన్నీ పెట్టి పూజ చేసుకుంటాం కదా మంగళవారం అని చెప్పేసి, ఇంకా అందుకే సింపుల్గానే పూజ అనేది నేను చేసుకుంటూ ఉన్నా. కలశం కూడా ఏం పెట్టలేదు ఈరోజు, మామూలుగా శుక్రవారం పెడతాము. అండ్ ఇంకా ఓకేలే న్యూ ఇయర్ వస్తుంది మనకి, బుధవారం సారీ థర్స్డే రోజు న్యూ ఇయర్ ఉంది కదా, ఆ రోజు ఎలాగో మనము అన్నీ కూడా మళ్ళీ నీట్గా పెట్టుకొని పూజ చేసుకుంటాం, అప్పుడు కలశం పెడదాంలే అని చెప్పేసి ఈరోజు కలశం కూడా ఏం పెట్టుకోలేదు. నార్మల్గా పూజ చేసుకుంటున్న, దీపాలు వెలిగించుకొని కడ్డీలు వెలిగించుకొని పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా శివయ్యకు కూడా మంచిగా అభిషేకం చేసేసుకొని గంగాజలంతో నేనైతే ఇంకా శివలింగంకి పెట్టేసుకున్నాను. పాలు అవి ఏమి వేసి అభిషేకం చేయలేదు, గంగాజలంతోనే అభిషేకం చేసుకొని నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పాజిటివ్ ఇంకా వైబ్స్ పెరగడానికైతే జవాది పౌడరు, ఇంకా పచ్చకర్పూరం ఇవన్నీ కూడా ఇక్కడ నేను వాటర్లో పెట్టుకొని దీపం కుందులో జవాది పౌడర్ వేసుకొని అయితే ఇంకా దీపాలు వెలిగించుకున్నాను. ఆ స్మెల్కి ఇంకా మంచిగా అనిపించింది. మనం దేవాలయంలో అంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎలాంటి వైబ్స్ ఉంటుందో అలా అనిపిస్తూ ఉందన్నమాట మా పూజ గదిలో ఈరోజు అయితే. ఇంకా నా కష్టాన్ని, నా బాధని, నా బాధ్యతల్ని అన్నిటినీ చూసి నువ్వే నాకు తోడు రావాలి తండ్రి అని చెప్పేసి ఇంక నేను ఇక్కడైతే శివయ్యకి మొక్కుకుంటూ ఉన్నానండి. నాకు నేను భగవంతుని కోరుకునేది ఏమైనా ఉందంటే నా ఓన్గా అంటే నా కష్టంతో నేను నిజాయితీగా కష్టపడి ఆ సంపాదనతో మా అమ్మ మా నాన్నకి నేను ఫుడ్ పెట్టాలి. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడే శక్తిని నాకు ఇవ్వమని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నా వెనకాల నన్ను ఎంతమంది బాధ పెట్టేవాళ్ళు ఉన్నా, ఎంతమంది నన్ను మోసం చేసేవాళ్ళు ఉన్నా వాటి వాళ్ళందరినీ నువ్వే చూసుకో తండ్రి. అన్నీ నాకు ఇంక మీదటైనా నాకు కొంచెం శక్తినివ్వు, నేను ముందుకు వెళ్ళడానికి, నేను ఇంతమందిని చూసుకోవడానికి, నా బాధ్యతలు నేను సక్రమంగా నిర్వర్తించడానికి నువ్వే తోడురా తండ్రి అని చెప్పేసి అయితే నేను మొక్కుకున్నాను అనమాట. అండ్ భగవంతుడి తోడుతో పాటు మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలండి. పూజ గదిలో ఉండే చెప్తున్నాను, నిజంగా మీరు లేకపోతే ఈరోజు నాకు ఇంత ధైర్యం వచ్చేదే కాదు, మా అమ్మ నాన్న నేను చూసుకోగలుగుతాను, ఇవన్నీ నేను చేయగలిగేదాన్నే కాదు. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉంటే ఖచ్చితంగా నేను నాతో పాటు మా అమ్మ నాన్నను కూడా మీరు సపోర్ట్ నిలబడినట్లు అనమాట వాళ్ళిద్దరికీ కూడాను. సో మీ సపోర్ట్ నాకు ఇలాగే ఇంకా మరింత రెట్టింపుగా ఇస్తారని చెప్పి అయితే కోరుకుంటూ ఉన్నా. నాతో పాటు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడితో పాటు మీరు కూడా నాకు సపోర్ట్గా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఉన్నానండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూసారు కదా ఎంత కలగా ఉంది కదా పూజ గదిలో అయితే. అండ్ ఇంకా నన్నైతే ఇలా చూడలేకపోతున్నారు చాలామంది. అక్క మీరు నవ్వి ఎన్ని రోజులు అవుతోంది అక్క, మీరు ఎప్పుడు నవ్వుతూ కెమెరా ముందు కనిపిస్తారు, నవ్వుతూనే అన్ని పనులు చేస్తారు, అలా మీ స్మైల్ చూసి చూసి అలవాటు అయిపోయి ఇప్పుడు మీరు ఇట్లా ఏడుస్తూ డల్గా ఉంటే మేము చూడలేకపోతున్నాం అంటున్నారు. సో ఎంతైనా నా సొంత అన్న కదండి ఇలా అయిపోయింది. అది కూడా ఎలా చనిపోయారని తెలిసిన తర్వాత ఆ బాధని మర్చిపోవడానికి నాకు అప్పట్లో కోలుకోలేనమాట. ఇంకా చాలా టైం పడుతుంది. కానీ ఇంకా మీదటైతే కొంచెం నాకు ఎన్ని బాధలున్నా కెమెరా ముందుకు రాగానే మీతో నవ్వుకొని మాట్లాడడానికైతే నేను ట్రై చేస్తున్నాను. ఈ రోజు నుంచి కూడా నేను అదే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే నా వీడియోస్ చూసి చాలామంది పీస్ఫుల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, హ్యాపీగా ఉంటారనమాట. ఎన్ని బాధలున్నా నా వీడియోస్ చూసి మర్చిపోతామనేసి కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి నాకు. అలాంటిది నేను ఇట్లా ఎప్పుడు ఏడుస్తూ డల్గా ఉంటే మీరు కూడా డిసప్పాయింట్ అయిపోతారు. కాబట్టి ఇంకా మీదట నుంచి నేను కొంచెం ధైర్యంగా కెమెరా ముందుకు రాగానే మీతో నవ్వుకొని మాట్లాడుతూ ఉంటే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అలానే ఉంటాను. అసలు నన్ను ఇలా చూడలేరు, ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా ఉండనండి. చాలా జాలీగా చాలా అంటే ఎంజాయ్ చేస్తూ ఉంటా. ప్రతి మూమెంట్ని నేను ఎంజాయ్ చేస్తూనే ఉంటాను. నాకు ఎన్ని బాధలున్నా అది చూసి ఓర్వలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారులేండి నా వెనకాల. ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, అది ఇదని చెప్పేసి అనుకుంటూనే ఉంటారు. సంతోషం అనేది లైఫ్లో ఎప్పుడూ ఉండదు. దాన్ని మనము ఆ మూమెంట్కి మనం అట్లా తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఇన్ని పనులు చేశాను, ఇంత ధైర్యంగా చెప్పేశాను కదా, సడన్గా పూజ అంతా చేసేసుకొని ఇక్కడ కూర్చొని ఉంటే మళ్ళీ నాకు మా అన్న గుర్తొచ్చేసాడు. సో నేనైతే ఇంకా దేవుడి పాటలు పెట్టుకొని వింటూ ఉన్నానండి.
ప్రణమామి సదాశివలింగం.
ఇలా శివయ్య పాటలు వినుకుంటూ అట్లా మా అన్నను తలుచుకొని ఆలోచించుకుంటూ ఉండిపోయాను. ఇంత చనికావేశంలో ఎంత పని చేసేసాడు, ఎన్ని అప్పులు ఉంటే ఏముంది, మా అట్లీస్ట్ నాకు చెప్పున్నా ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా అని ఒక ఆలోచన వచ్చేసింది. సో ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.